హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ కూడా ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి థంబ్నైల్ చూసే ఉంటారు కదా మీరు. బీపీ షుగర్ లాగానే వ్యసనం కూడా వారసత్వ రోగమా ఏంటి అమ్మ ఈరోజు థంబ్నైల్ ఎలా పెట్టింది అని మీకు చాలామందికి డౌట్ వచ్చే ఉంటుంది. అయితే దాని గురించే ఈరోజు నేను మాట్లాడుతున్నాను. ఈ వీడియో మాత్రం ఎవ్వరూ స్కిప్ చేయకుండా తప్పకుండా పూర్తిగా చూడండి. అలాగే మీ మీ అభిప్రాయాల్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. కొంతమందికి నచ్చకపోవచ్చు, సరే చూద్దాం. కానీ నేను చెప్పాలనుకున్నది మాత్రం ఖచ్చితంగా చెప్తానన్నమాట. ఎప్పటి నుంచో ఈ వీడియో చేయాలని నాకు మనసులో ఉండింది, అది ఇవాళకి వీలైందనమాట. ఏమిటి అంటే, ప్రతి తండ్రి కూడా తన బిడ్డని ఉన్నతంగా తనకు ఉన్నంతలో మంచిగా పెంచాలని, మంచిగా చదివిపించుకోవాలని ప్రతి ఒక్కళ్ళు కూడా చదివించాలి. ఇప్పుడు అందరూ కూడా ఏ వృత్తి చేసే వాళ్ళైనా సరే చదివించుకుంటే, జాబ్ చేసుకుంటే వాడు హ్యాపీగా బతుకుతాడు అనే కదండి ఆలోచిస్తారు. ఏ తండ్రి అయినా సరే అదే ఆలోచిస్తాడు. తన బిడ్డ బాగుండాలి, మంచిగా ఎదగాలి, మంచిగా చదువుకోవాలి, మంచిగా జాబ్ చేసుకోవాలి, సుఖంగా ఉండాలి, నాలాగా కష్టపడకూడదు. చాలా మంచి ఆలోచన, ఖచ్చితంగా ఉండాల్సిన ఆలోచనే, కాదని అనట్లేదు. కానీ మీరు అనుకోవడం వేరు, మీరు వాళ్ళకి నేర్పించి చూపించి చేయించేది వేరు. ఎందుకు అంటున్నాను అంటే ఈ మాట, ఒక వ్యసనపరుడైన తండ్రి ఉన్నాడని అనుకుందామండి. తనకి తన బిడ్డ మీద చాలా ప్రేమ ఉంది, తన కొడుకు మీద. అలాగే తన కొడుకు కోసం తను చాలా కష్టపడుతున్నాడు, చాలా బాగా సంపాదిస్తున్నాడు, కొడుకు అన్నీ ఏం కావాలన్నా ఇస్తున్నాడు, అన్నీ ఇస్తున్నాడు, ఓకే. కానీ నీకు ఒక వ్యసనం ఉంది, అది తాగుడు కావచ్చు, పేకాట కావచ్చు, ఇంకేమంటారు స్మోకింగ్ కావచ్చు, అలాగే నీకు ఇంకా ఇంకా చాలా చెత్త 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 అలవాట్లు చాలానే ఉన్నాయి కదండి. వాటి పేర్లన్నీ కూడా తీయడం నాకు ఇష్టం లేదు. ఇలాంటి అలవాటు నీకు ఉన్నప్పుడు నువ్వు ఎంత ఉన్నతంగా నీ బిడ్డను పెంచాలి అనుకున్నా వాడు నీ దగ్గర నుంచి ప్రేమని తీసుకుంటాడు, కానీ ఇది చూస్తాడు. పిల్లలు ఎప్పుడు కూడా చదివిన దాన్ని, మనం చెప్పిన దాన్ని కన్నా కూడా చూసిన దాన్ని ఎక్కువ తొందరగా నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. అవునంటారా కాదంటారా? వీడు చిన్నప్పటి నుంచి చూసి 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 ఉన్నప్పుడు ఏదో ఒక టైంలో ఎందుకు నాన్న అంతలాగా దాన్ని ఇష్టపడుతున్నాడు, అందులో ఏముంది అని నేర్చుకోవాలనుకున్న వాళ్ళు కొంతమంది కావచ్చు, లేదంటే చూసి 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 కొంతమంది మరీ దుడుకు పిల్లలు, దుండుడుకు పిల్లలు, ఆకతాయి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు మరీ చిన్నతనం నుంచే మొదలు పెట్టేయచ్చు. కొంతమంది తెలిసి చేయొచ్చు తల్లిదండ్రులకి, కొంతమంది తెలియకుండా చాటుమాటుగా కూడా చేయొచ్చు. ఇప్పుడు నువ్వు ఇంత ప్రేమనిచ్చి, ఇంత కష్టపడి, ఇంత వాడి గురించే నీ సర్వస్వం వాడే అనుకుని నువ్వెంతో గొప్పగా పెంచాలనుకున్న నీ బిడ్డకి నువ్వేమిస్తున్నట్టు చెప్పండి? మీరు అనుకుంటారు నేను ప్రేమనే ఇస్తున్నాను, నేను కష్టపడుతున్నాను, నేను కష్టపడేదంతా నా బిడ్డ కోసమేని. కానీ మీలో వాడు చూసేది ఆ వ్యసనాన్ని అయితే అప్పుడు మీరు ఏమిస్తున్నట్టు మీ బిడ్డకి? ఒక్కసారి ఆలోచించండి, మీ కొడుక్కి మీరేమిస్తున్నట్టు ఆలోచిస్తున్నారా? అంతే కదండి, నేను వింటూ ఉంటాను. సరే, మనం నీ నీ అలవాట్లలో నువ్వు ఉన్నావు, అయినా సరే నీ బిడ్డని పెంచడంలో, నీ కొడుకుని పెంచడంలో నువ్వు చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నావు, ఎప్పటికప్పుడు కనుక్కుంటున్నావు, ఎప్పటికప్పుడు వాడు ఏం చేస్తున్నాడో చూస్తున్నావు, అన్నీ చూస్తున్నావు. ఓకే, పర్వాలేదని అనుకుందాం. కానీ కొంతమంది ఎలా ఉంటారంటే, తండ్రి మంచివాడు ఉంటాడు, బిడ్డ నాశనం అవుతాడు. అప్పుడు అనుకుంటూ ఉంటాం, అయ్యో తల్లి తండ్రి గొప్పవాళ్ళే, చాలా మంచివాడు, తండ్రి పిల్లాడికి ఎలా వచ్చిందో ఈ దిక్కుమాలిన అలవాటు, ఏంటో ఇలా తయారయ్యాడు, వాళ్ళ నాన్న అయితే చాలా మంచోడు అంటారు కదా. అప్పుడు అక్కడే ఉన్న ఇంకొంచెం పెద్దవాళ్ళు ఏమంటారు, ఏ వాడి తాతకు ఉండేది, వాడి తాతకున్నది ఈడికొచ్చింది, ఎక్కడికి పోతాయి అంటారు. అంటారా లేదా? మీరు ఈ మాట ఎప్పుడైనా విన్నారా లేదా? వినుంటే నాకు ఇప్పుడే వీడియో పూర్తిగా చూడకుండా ఇప్పుడే కామెంట్ పెట్టండి. వాళ్ళ వారసత్వమే, వార్షికమే అది ఉందా వాళ్ళకి? వాళ్ళ బాబు కంటే ఎలాగో ఎలా తప్పిపోయాడు, వాళ్ళ తాతకుండేది కదేటి, అదే ఆడికొచ్చింది. వార్షికాలు ఎక్కడ పోతాయే, అవసలు అబ్బా పోయినా ఆనవాయిలు అబ్బుతాయి అంటారు. ఇలాంటి మాటలు ఎప్పుడైనా విన్నారా అని అంటారనమాట. అందుకని చెప్తున్నాను నేను, ప్లీజ్ పిల్లల మీద ప్రేమ ఒక్కటి ఉంటే సరిపోదు, పిల్లల కోసం కష్టపడి సంపాదిస్తే సరిపోదు. మీకు ఇలాంటి దిక్కుమాలిన అలవాట్లు ఏమన్నా ఉంటే వాటిని వదిలించుకోండి. మీరు అదే వాళ్ళకి ఇచ్చే మంచి భవిష్యత్ అని నేను అంటాను. ఖచ్చితంగా చెప్తున్నానండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నేను చాలామంది పిల్లల్ని చూస్తూ ఉన్నాను. వాళ్ళు ఏదో ఒక వ్యసనం చిన్నతనం నుంచే, కొంతమంది ఇంట్లో తెలిసి, కొంతమంది ఇంట్లో తెలియక, ఇలా రకరకాలుగా పిల్లలు, బాలలే రేపటి పౌరులు అని అంటారు కదా. మనం చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు చదువుకున్నాం కదా. నేటి బాలలే రేపటి పౌరులు అవ్వాలంటే ఇలాంటి దిక్కుమాలిన వ్యసనాలు ఏవి వాళ్ళ దరి చేరకుండా ఉన్నప్పుడే కదండి అవుతారు. అలాంటి దిక్కుమాలి వ్యసనాలని మన ఇంట్లోంచి మనమే మన పిల్లలకి ఆనవాయితీగా ఇస్తున్నాము అంటే ఇంకా మీరు ఎంత కష్టపడి ఏం ప్రయోజనం, ఎంత డబ్బు సంపాదించి ఏం ప్రయోజనం చెప్పండి.
సరే, నువ్వు వ్యసనపరుడివి, నీ కొడుకుని మంచిగా పెంచేవాడు మంచిగానే అయ్యాడు అనుకుందాం. తర్వాత వాడి కొడుక్కి నీ అలవాటు రాదని గ్యారంటీ ఏముంది చెప్పండి? జీన్స్ బాబు, జీన్స్ అంటారు. అంచేత ఏంటంటే ఒకవేళ దిక్కుమాల అలవాట్లు ఏమన్నా ఉంటే మానుకోండి. అంతే కదండి. ఇప్పుడు నీకు అలవాటు ఉంది, నీ కొడుక్కి నీ కొన్నాళ్ళు తెలియకుండా చేస్తున్నాడు ఆ పని, నీకు తెలిసింది. వాడిని నువ్వు గట్టిగా నిలదీయగలవా? ఏమని నిలదీస్తావు? నిలదీస్తావనే అనుకుందాం. ఇదివరకు పిల్లల తలంచుకుని ఏడవడానికి ఏ నువ్వు చేసేదేంటి? వెంటనే పడిపోతుందండి పంచు. పిల్లలతో ఏదన్నా జోక్ చేసి చూడండి, వెటకారం వాడి చూడండి. పెద్దవాళ్ళు కదా వీళ్ళు ఏదో అన్నారని ఎవరైనా ఊరుకుంటున్నారు ఇప్పుడు? వెంటనే వేసేస్తున్నారు పంచు. తీరా వీళ్ళు పంచు చేశారని అనుకుందాం, పక్కనున్న తల్లిదండ్రులు ఏమన్నా తప్పునైనా అని చెప్తున్నారు ఇప్పుడు పిల్లలకి. లేదు, వాడితో మాట్లాడలేము, వాడు అలాగే ఇచ్చేస్తాడు, వాడు అలాగే చెప్పేస్తాడు సమాధానం అంటున్నారు తప్ప, తప్పు బాబు పెద్దవాళ్ళకి అలా సమాధానం చెప్పకూడదని చెప్పే తల్లిదండ్రులే లేరు ఈ రోజుల్లో. ఇంకా వాళ్ళకి ఎలా వస్తుంది చెప్పండి? మంచి ఎప్పుడూ తీసుకోవడం తక్కువ, చెడు అనేది చాలా తొందరగా కనెక్ట్ అయిపోతారు. అది కూడా బాల్యం నుంచి చూసి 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 ఉన్నవాళ్ళు తొందరగా ఎడిక్ట్ అవుతారు, కనెక్ట్ అవుతారు. నువ్వు ఎంత సంపాదించి, ఎన్ని బిజినెస్లు చేసి, ఎంత కష్టపడి రాత్రింబవళ్ళు చేసినా ఈ దిక్కుమాలిన వ్యసనం అనేది ఒకటి వాడికి అప్పచెప్పినప్పుడు నువ్వేం సంపాదించి ఏం ప్రయోజనం, ఎంత చదివించి ఏం ప్రయోజనం? నీ బిడ్డని భవిష్యత్తు నీ చేతులారా నువ్వే నాశనం చేసిన వాడు అవుతున్నావు కదా. ఒక్కసారి ఆలోచించండి, నా ఆవేదనని అర్థం చేసుకోండి. ఇది నా బిడ్డల కోసం కాదు, ప్రతి బిడ్డ నా బిడ్డగానే నేను భావిస్తానండి. పిల్లలు ఎవరైనా ఒక తల్లిగా, ఏ తల్లైనా ఏం కోరుకుంటుందండి? పిల్లల ఉన్నతినే కదా కోరుకుంటుంది. నేను అందరి పిల్లలు కూడా నా పిల్లలుగానే భావిస్తాను. ఎవరైనా ఇలా చెడు వ్యసనాలు బారిన పడుతున్న పిల్లల్ని చూసినప్పుడు నాకు చాలా బరువెక్కిపోతుందండి గుండె. నా ఎదురుగుంటే తిరగడానికి కూడా భయపడుతూ ఉంటారు కొంతమంది పిల్లలు. తిడతాను ఖచ్చితంగా. తిడితే వాళ్ళకి లెక్క ఏంటండి? వాళ్ళకి లెక్కలేని వాడు ఎదురుగానే తిరుగుతాడు, లెక్క ఉన్నవాడు కొంచెం చాటు చాటుగా వెళ్ళిపోతూ ఉంటాడు. నీ ఇంట్లో నీ చేతులారుగా నీ పిల్లల్ని నువ్వే పాడు చేసుకుంటున్నావు అని ప్రతి తండ్రి, వ్యసనపరుడైన తండ్రి గుర్తించాలి తప్పకుండా. ప్లీజ్, మీ పిల్లలు బాగుండాలి, ఉన్నతంగా ఎదగాలి, మంచిగా ఉండాలి అనుకుంటే ముందు నువ్వు మారాలి. అలా మారలేనప్పుడు నువ్వు నీ బిడ్డకి ఏం చెప్తావయ్యా? నీ కొడుక్కి ఏం చెప్తావు? తప్పురా నాయన అని చెప్తావా? చెప్తే వాడు వింటాడా? అసలు నీ మీద వాడికి గౌరవం ఉంటుందా? అప్పటికే ఆల్మోస్ట్ పోతుంది. కాకపోతే నువ్వు ఇచ్చే డబ్బు కోసమో, నువ్వు వాడికి తెచ్చిచ్చే వాడి అవసరాలు తీరుస్తున్నావనో ఏదో గౌరవిస్తున్నట్టు నటిస్తాడంతే. ఆల్మోస్ట్ గౌరవం పోతుంది. ఒక్కరోజు వాడిని వాడిని నిలదీసి చూడు, అప్పుడు తెలిసిపోద్ది నీ మీద వాడికి ఎంత గౌరవం ఉందనేది. వ్యసనం వల్ల ఏమొస్తుంది చెప్పండి?
పరువు మర్యాదలు కోల్పోవడం తప్ప. ఎందుకు ఎందుకు ఆ వ్యసనాలు బారిన పడిపోతున్నారు? అలవాటైనోడు మాంతాడా అని అంటారు. అలవాటైనోడు మానాలి. నీ కొడుకు బాగుండాలి, వాడి భవిష్యత్తు బాగుండాలి, వాడి పిల్లల భవిష్యత్తు కూడా బాగుండాలి అంటే నువ్వు ఇప్పటి నుంచే మారి తీరాలి. ఇది నేను చెప్పింది కరెక్ట్గా చెప్పానా, ఎంతమందికి అర్థమైందో నాకు తెలియదు, కానీ కనీసం ఒక్కరు మారినా నాకు సంతోషమే, నా జన్మ సార్థకమైనట్టే. ఇది నా పిల్లలందరి విషయంలోనే నా ఆవేదన అండి. ప్లీజ్ అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. నమస్తే. ఈరోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి టాపిక్తో తప్పకుండా మీ ముందుకు వస్తాను.